వృషభ రాశి, కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదములు కలిపి వృషభ రాశి. ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ అనేటువంటి అక్షరాలతో కూడినటువంటి పేర్లు కలిగినటువంటి వారందరికీ కూడా ఈ రాశి ఫలితాలు వర్తిస్తాయి. ఈ సంవత్సరం గురుడు మే పద్నాలుగు వరకు జన్మస్థానంలో ఉండడం, తర్వాత రజతమూర్తిగా ఉండడం, అక్టోబర్ పద్దెనిమిది నుండి డిసెంబర్ ఐదు వరకు లోహమూర్తిగా ఉండడం, అలాగే శని సంవత్సరం అంతా కూడా లాభస్థానం ముందు సువర్ణమూర్తిగా ఉండడం, రాహుకేతువులు ఇద్దరు కూడా సువర్ణమూర్తులుగా ఉండడం వల్ల వీరికి శని రాజయోగం ఏర్పరచ శని రాజయోగం ఏర్పడను. గురుని యొక్క అతిచార స్థితి చేత ఆర్థికమైనటువంటి ఆటుపోట్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. గత సంవత్సరం కంటే మంచి ఫలితాలు ఏర్పరచుకోగలరు. చేపట్టిన పనులన్నీ కూడా న్యాయం చేసుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగం నుండి ఏర్పడినటువంటి స్తబ్దతలకు తొలగించుకుని ఉత్తమమైనటువంటి స్థితిని పొందగలరు. అలాగే ప్రమోషన్లు, వేతనాభివృద్ధి ఉంటాయి. అంటే జీ జీతం అనేది వేతనం పెరగడం అనేది ఉంటుంది. ప్రమోషన్లతో కూడినటువంటి ఆర్థిక పరిపుష్టి అనేది ఉంటుంది. గౌరవములకు లోటు లేకుండా శ్రమ చూపుతూ ఉన్నతమైనటువంటి ఫలితాలను పొందడం అనేది జరుగుతుంది. వృషభ రాశి వారికి వివాహ ఉద్యోగములకు ప్రయత్నించే వారందరికీ కూడా ద్వితీయార్థంలో వారు అనుకున్నటువంటి వివాహ కార్యసిద్ధి, ఉద్యోగ ప్రయత్న సిద్ధి కూడా అనుకూలించేటువంటి స్థితి. అలాగే వీరికి ఖర్చులు చేసేటప్పుడు నియంత్రణ ధోరణితో చేయడం ద్వారా ప్రయా ప్రయోజనాన్ని పొందడం అనేది జరుగుతుంది. వ్యవసాయదారులకు పంటకు చేతికి వచ్చే సమయానికి ప్రకృతి వైపరీత్యముల చేత అంతంత మాత్రమే గిట్టుబాటు అవుతుంది. విద్యార్థులకి ప్రథమార్థంలో పట్టుదలతో సాగితే సామాన్యమైనటువంటి ఫలితాలను పొందడం జరుగుతుంది. వృషభ రాశిలో ఉన్నటువంటి కృత్తికా నక్షత్ర జాతకులకి పద్నాలుగు మే వరకు శని శుభస్థానంలో ఉండడం, గురుడు శుభస్థానంలో ఉండడం, శని రాహుకేతులు సంవత్సరం అంతా కూడా శుభస్థానంలో ఉండడం అనేది జరుగుతుంది. వీరికి వృత్తి ఉపాధి ఉద్యోగాలు పొందడం అనేది జరుగుతుంది. తర్వాత నక్షత్రం రోహిణి నక్షత్రం. వీరికి గురుడు సంవత్సరం అంతా పాపస్థానంలో ఉండడం, శని రాహువులు సంవత్సరం అంతా కూడా శుభస్థానంలో ఉండడం, మే పద్దెనిమిది నుండి కేతువు పాపస్థానంలో ఉండడం చేత వీరికి అగౌరవాలు పొందడం అనేది జరుగుతుంది. గౌరవ భంగం అనేది ఏర్పడుతుంది. అలాగే అలసట, పనులకి ఆటంకాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. తర్వాత నక్షత్రం మృగశిర నక్షత్రం. వీరికి సంవత్సరం అంతా కూడా గురుడు పాపస్థానంలో ఉండడం, శని రాహుకేతులు శుభస్థానంలో ఉండడం, ప్రయత్నమైనటువంటి కార్యసిద్ధి, ఆర్థికమైనటువంటి ఒత్తిళ్లు ఉండడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి గురు రాహువులకి దోష పరిహారం కోసం జపము దానము చేయడం, గురుడికి శనగలు దానం ఇవ్వడం, రాహుకి మినుగులు దానం చేయడం ద్వారా వారి యొక్క దోషాన్ని పరిహారం చేసుకోవడం జరుగుతుంది. అలాగే వీరు గురు చరిత్ర, దత్త చరిత్ర పారాయణ చేయడం ద్వారా, దుర్గాదేవిని ఆరాధన చేయడం ద్వారా ఈ వృషభ రాశి వారికి ఉన్నటువంటి దోషాన్ని నుంచి పరిహారం చేసుకోగలుగుతుంది. వారికి ఉన్నతమైనటువంటి స్థితిని పొందగలిగే స్థితి ఉంటుంది.